ములాఖాతు నేను వారిని ఒకటే అడిగాను, వారి ఆరోగ్యం ఎలా ఉంది, మీలాంటి వ్యక్తికి ఇలాంటి పరిస్థితి రావడం నాకు చాలా బాధగా ఉంది. అలాగే అధికారులు కూడా అడిగాను, ఆయన ఆరోగ్యం సరిగ్గా ఉందంటే వాళ్ళు ఒకటే తెలియజేశారు, నేను నా సంపూర్ణ మద్దతు ఉంటుంది, అవన్నీ తర్వాత.
అన్నగా భావించే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదం.
ప్రత్యేకంగా జనసేన అయితే ఓపెన్ గా వచ్చి పూర్తిగా సహకరించారు. పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు.
తెలంగాణలో టీడీపీ ముసుగు తొలగిపోయింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకున్నట్లుగా ప్రకటించిన టీడీపీ కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఇప్పటికే
మన కూకట్పల్లి ఎలక్షన్లో ఏం చేశారు వాళ్ళు? మేము జనసేనతో పొత్తు, టీడీపీతో పొత్తులో ఉన్నాం ఆంధ్రాలో. ఈ జనసేన నిలబడక నిలబడక హైదరాబాద్ సిటీలో ఒక్క సీట్లు నిలబడితే ఆ కూకట్పల్లి ఏరియాలో టీడీపీ వాళ్ళందరూ టీడీపీ పార్టీ పసుపు కండువాలు మెడలో వేసుకుని టీడీపీ జెండాలు పట్టుకొని కాంగ్రెస్ జీబులో తిరిగారు. అట్లా టీడీపీ పార్టీ జనసేన కలిశారనుకోండి, అరవై వేల ఓట్లు పైన వస్తాయిగా.
కష్టకాలాల్లో పవన్ అన్న నాకు ఫోన్ చేశారు. ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆ రోజే చెప్పారు, ధైర్యంగా ఉండు Lokesh, we are all with you. మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది, hello A P, bye bye Y C P. Pawan గారు, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం.
సీఎం పదవిని కూడా జనసేనతో పంచుకుంటారా?
చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. There is no second thought about.
ఒకవేళ ఊహించినట్టు, మీరందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా?
That will be decided by Telugu Desam party, Chandrababu Naidu గారు పాలిట్ బ్యూరో, అదేవిధంగా పవన్ గారు, they have to decide.
How do you look at yourself? అంటే డౌన్ the lane ఇప్పుడు everybody says now okay the next C M would be Lokesh.
Chandrababu Naidu గారు.
No no Chandrababu Naidu అని మీరు అంటారు సార్, మేము కూడా అంటాం, అందరూ అంటారు, పబ్లిక్ కూడా అంటారు.
పబ్లిక్ కూడా అంటున్నారండి.
నే- అంటే.
ఎన్ని జన్మలు ఎత్తినా రుణం తీర్చుకోలేరు పవన్ కళ్యాణ్ అన్నది అని చెప్పే మాట రెండు రోజులు కూడా కాకముందే మా నాన్న సీఎం అనుకుంటే ఏంటిది? ఎక్కడున్నా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామండి. డిసైడ్ చేసి నాలుగున్నర దశాబ్దాలు ఉన్న పార్టీ కష్టాలు ఉన్నప్పుడు ఆ అధ్యక్షుడితో పాటు మిగతా కేడర్ కూడా దూరం అయిపోయింది. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆ సమయంలో మిత్రధర్మం ప్రకారం తనకు అవినీతి మరక అంటినా పర్లేదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి అన్కండిషనల్ గా చేయూతను అందిస్తే మీరు ఇది ధర్మమా, మిత్రధర్మమా? లోకేష్ గారు ఆత్మపరిశీలన చేసుకోవాలా? కానీ పవన్ కళ్యాణ్ లేకుండా చంద్రబాబు నాయుడు గారు సీఎం కాడు.